హాయ్ ఫ్రెండ్స్, ఇది మామూలు వీడియో కాదు, ఇది ఒక ఎక్స్పెరిమెంట్. ఈ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే, ఎగ్జాంపుల్ మన దేశానికి సేవ చేసే army వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎలాంటి ప్లేసులు ఉంటారంటే, ఐస్ గడ్డ కట్టుకుపోయిన ప్లేసుల్లో,
అడవి ప్రాంతంలో, లేకపోతే నదుల మధ్యలో, ఫుల్ వాటర్ ఉండి చుట్టూరును, అలాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఏదోలాగా బ్రతకటానికి టెక్నిక్స్ అన్ని నేర్చుకుని ఉంటారు. వాళ్ళు ఎలాంటి క్లిష్ట పరిస్థితులైనా బ్రతికేయగలరో, మన దేశానికి కాపలా కాస్తూ ఉంటాం. అదేవిధంగా సగటు మనిషిగా ఉన్న మనం
ఏ విధంగానైనా ఒక క్లిష్ట పరిస్థితుల్లో ఎలా సర్వైవ్ అవ్వాలి, ఏం చేయాలనేది ఒక ఎక్స్పెరిమెంట్ టైప్లో మేము చేసాం ఫ్రెండ్స్. దయచేసి ఈ వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో చివరి వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ ఏమన్నా కొంచెమైనా పుల్లలు దొరుకుతాయేమని ట్రై చేస్తున్నాము. ఇలా నడుచుకుని వచ్చినప్పుడు ఇక్కడ ఒక చుట్టు కొట్టేసిన రబ్బలైతే పడున్నాయి. ఇక్కడ వాటిలోంచి కొంచెం ఆ చివరున్న ఆ యొక్క పుల్లల్ని విరుస్తున్నాం మేము. ఈ పుల్లల్ని విరిచి ఇగో చూడండి, ఇవి పట్టుకుని వెళ్తున్నాం మేము. ఇవి పట్టుకుని వెళ్ళి
ఇంకో ఒక పొయ్యి పెట్టడానికి ఏదో ఒకటి ఉండాలి కాబట్టి ఇంకో మూడు నాలుగు రాళ్ళు పెట్టుకున్నాం మేము. ఆ రాళ్ళు ఈ పుల్లలో పట్టుకుని ఒక ప్రదేశానికి వెళ్దాము. ఈ చుట్టుపక్కల అంత నీరుంది కాబట్టి కొంచెం ప్లేస్ ఉన్న ప్రదేశంకి వెళ్ళబోతున్నాము చూడండి.
ఇక్కడ మనము ఈ పుల్లల్ని పట్టుకుని అందులోకి ఆ రాళ్ళని పట్టుకుని మనం వెళ్తున్నాము ప్లేస్లోకి. అయితే వర్షం పడి తుఫాన్లోనే ఒక టీ పెట్టుకోడానికి ఎంత ఇబ్బందిగా ఉండుంటే, మన దేశానికి రక్షణ కల్పించే army Jawan ఎంత ఇబ్బంది పడతారో ఒకసారి ఆలోచించండి. army జవాన్లకు మనం చాలా సెల్యూట్ చేయాల్సింది. మన army జవాన్లు మీకు నచ్చినట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే మన వీడియోని కూడా లైక్ చేయండి. ఎందుకంటే మన army జవాన్ల యొక్క కష్టం ఎలా ఉంటుందో జస్ట్ ఎగ్జాంపుల్ ఒక ఎక్స్పెరిమెంట్ చేయాలని చెప్పేసి మేము ఈ వీడియో చేస్తున్నాము. అదే ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు మనము ఇక్కడ పొయ్యి సెటప్ చేస్తున్నాం. మనము రాళ్ళు అవి పెట్టి, నెక్స్ట్ పుల్లలు పెట్టి, పొయ్యి ఒక సెటప్ చేసి, దాని మీద ఇంకో ఇక్కడ తెచ్చుకున్న స్టీల్ అవి బౌల్ పెట్టబోతున్నాం వాటర్ కాయటానికి. మేమైతే ఈ వర్షపు నీళ్ళు నింపుకొని ఈ వాటర్నే తీసుకుంటున్నాము. ఎందుకంటే army వాళ్ళు కూడా ఎక్కడుండి అక్కడున్న పక్కనున్న వాటర్నే వాడతారు కాబట్టి మేము కూడా ఈ పక్కనున్న వర్షపు నీరునే తీసుకుని కాస్తున్నాము. ఇక్కడైతే పొయ్యి వెలిగించడానికి చాలా ట్రై చేస్తున్నాము, కానీ మొత్తం తడిచిపోయి ఉండటం వల్ల పొయ్యి అయితే ఎలగట్లేదు. చాలా అగ్గిపుల్లదైతే వేస్ట్ అవుతున్నాయి. అయితే మేమేం చేసామంటే, ఇక్కడ ఒక కాగితం ఉంది. ఈ కాగితాన్ని వెలిగించి పొయ్యిని వెలిగించడానికి ట్రై చేస్తున్నాము. లక్కీగా ఏంటంటే ఇక్కడ పేపర్ కాబట్టి చక్కగా వెలిగింది. ఇదిగోండి, పొయ్యి వెలిగించాం చూడండి, ఎంత మంట వస్తుందో. చాలా హ్యాపీగా ఉంది. మేము చేసిన ఒక ట్రయల్ అయితే సక్సెస్ అయ్యింది.
పొయ్యి అయితే వెలుగుతుంది. చూద్దాం ఇది ఎంతసేపులో మరుగుతుంది. మనం టీ ఎలా కట్టబోతున్నాం చూద్దాం.
ఈ మంట పెట్టి ఇలా వెలిగించడానికైతే మనం ఎంత కష్టపడ్డామో చుట్టూ చూడండి. ఇవి ఎంత వాటర్ ఫుల్ నిండిపోయిందో. జస్ట్ ఈ పొయ్యి వెలిగించి ఇలా చేయడానికి మనం ఎంత కష్టపడుతున్నాం కదా! ఇంకా army వాళ్ళు ఆ యొక్క క్లిష్టమైన పరిస్థితులు ఎలా ఉంటారంటే ఆలోచిస్తేనే చాలా ఆశ్చర్యంగా ఉంది. మన ఛానల్ మాత్రం ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ కూడా చేయండి. ఈ వీడియో అయితే చాలా మంది చూడాలని మేము ఆశపడుతున్నాము. చివరకు మేమైతే ఒక టీ డికాషన్ అయితే కాయగలిగాము. చూడండి ఎలా ఉందో టీ డికాషన్. అంటే మనిషి తలుచుకుంటే ఏదైనా చేయగలడు, ఎలాంటి పరిస్థితులనైనా అధిగమించగలడు అనేది ఇదొక ఎగ్జాంపుల్ అండి. మా వీడియో చూసినందుకు చాలా thanks అండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రోజు మా ఛానల్ చూస్తూ ఉండండి. Thank you so much.